హలో అండి. ఈరోజు వీడియోలో నాకు రీసెంట్గా మిషన్ గురించి 3 కామెంట్స్ వచ్చాయండి. ఫస్ట్ కామెంట్, బాబిన్ దారం ఎందుకు తెగిపోతుంది అని ఒక సిస్టర్ అడిగారు. ఓకే అండి, దానికి రిప్లై అనమాట ఈ వీడియో. చూడండి, ఫస్ట్ మనం బాబిన్ థ్రెడ్ ఎందుకు తెగుతుంది అంటే మనం పెట్టే విధానం కరెక్ట్గా ఉండాలి. మనము బాబిన్ ఎలా ఉంది అది కూడా చెక్ చేసుకోవాలి. అంతా కూడా నేను తెలిసింది మొత్తం క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తానండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకనే కాదు, అడిగిన సిస్టర్కి కాదు, చాలామందికి ప్రాబ్లం ఉంటుంది కదా. చూడండి, ఫస్ట్ థ్రెడ్ ఫిల్లింగ్ అనేది మనకి ఫినిషింగ్ బాగుండాలన్నమాట. అంటే చూడండి, ఇక్కడ నాకు థ్రెడ్ చూపిస్తున్నాను చూడండి, బాబిన్కి థ్రెడ్ ఉంది కదా, అది ఈక్వల్గా అంటే మొత్తం ఒకే విధంగా ఉండాలన్నమాట. అంటే ఒకవైపు ఎక్కువ ఎక్కించేసి ఒకవైపు డౌన్ అలా కాకుండా ఈక్వల్గా ఫిట్గా మనం ఈ ఫిల్ చేసుకోవాలన్నమాట. థ్రెడ్ని మీరు ఎలా ఫిల్ చేసుకున్నా సరే ఫిట్గా, ఈవెన్గా, సమానంగా ఫిల్ చేసుకోండి. తర్వాత మనకి బాబిన్కి ఇక్కడ ప్లేట్ ఉంటుందండి. ఆ ప్లేట్ అనేది లూజ్ అవ్వకూడదు అనమాట. లూజ్ అయ్యింది అంటే ఇక్కడ దారం అనేది లూజ్గా వచ్చేస్తుంది. అప్పుడు మీకు పోసుకుట్టు లేదా దారం తెగిపోవడం, గ్రిప్ ఉండదు కదా, దానికి పట్టుకునేందుకు గ్రిప్ ఉండదు కాబట్టి లూజ్గా వచ్చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్న స్క్రూని టైట్ చేసుకోవాలి. తర్వాత లోపల వైపు చూసినట్లయితే ఇక్కడ నేను ఒక క్లాత్ ఫిక్స్ చేసుకున్నా. ఎందుకంటే ఇక్కడ బాబిన్ దారం నాకు లూజ్గా వస్తుంది, హైట్ అనేది సరిపోవట్లేదు అనమాట. మనం ఇన్ కేస్ అరిగిపోవడం వల్ల కావచ్చు, లేదంటే మనం బాబిన్స్ మిషన్తో కాకుండా వేరే తీసుకుంటూ ఉంటాం ఒక్కొక్కసారి, అవి పోవడం వల్ల అదేనే అప్పుడు కూడా ఇలా అవుతుంది. అలాంటప్పుడు మీరు నేను చూపించినట్టుగా చిన్న ఫ్యాబ్రిక్ని అలా కట్ చేసి లోపల పెట్టుకున్నట్లయితే మనకి ఆ ప్రాబ్లం అనేది తగ్గుతుంది అనమాట. పోసుకుట్టు, దారం తెగిపోవడం అనేవి. చూడండి, బాబిన్లో థ్రెడ్ పెట్టేటప్పుడు ఇలా చూడండి, బాబిన్ కేసులో పెట్టేటప్పుడు దారం అనేది ఇలా ఇటువైపు నుంచి వచ్చేలా చూసుకోవాలి, ఆ పక్క నుంచి కాకుండా ఇటువైపు నుంచి వచ్చేలా చూసుకుని ఇక్కడ మనకి సన్నగా గీత ఉంటుంది కదా, చీలికలాగా. అంటే మీరు ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఇదంతా తెలుసు. చూడండి, పెట్టేటప్పుడు ఫిక్స్ చేసేటప్పుడు కరెక్ట్గా ఫిక్స్ చేసుకుని మనం ఇలా టైట్గా లాగితే మనకు కరెక్ట్గా హోల్లోకి అంటే ప్లేట్ మధ్యలోంచి వెళ్తుంది అనమాట. డైరెక్ట్గా మనం హోల్లోకి పెట్టకూడదు, ఈ ప్లేట్ మధ్యలోంచి తీసుకొచ్చి ఇలా క్రిందకి లాగాలి. ఇలా పెట్టడం వల్ల మనకి దారం చూడండి గ్రిప్ ఉంటుంది అనమాట, బాబిన్ కేస్కి పట్టుకున్నట్టు ఉంటుంది. మనం ఇలా లాగినప్పుడు కూడా అది ఎలా వస్తుందంటే మనకి మరీ టైట్గా రాకూడదు, లూజ్గా రాకూడదు, మీడియంగా రావాలన్నమాట. చక్కగా ఇలా ఫిక్స్ చేసుకుంటే మనకి బాబిన్ థ్రెడ్ అనేది తెగిపోవడం, పోసుకుంటూ రావడం రాదండి. ఇన్ కేస్ ఇవన్నీ చేసినా కూడా మీకు ఈ ప్రాబ్లం ఇలాగే ఉంది అనుకున్న వాళ్ళు మీరు ఏం చేస్తారంటే బాబిన్ అయితే మార్చుకోవాలి, బాబిన్ కేసుని అదే బుట్టని మార్చుకోవాలన్నమాట. చూడండి, మీరు అడిగిన కామెంట్కి నేను ఇచ్చిన రిప్లై ఇదండి. మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను ఈ కామెంట్ చేసిన సిస్టర్కి. అలాగే ఇంకేమైనా కామెంట్స్ ఉంటే నన్ను అడగండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే నెక్స్ట్ కామెంట్ చూద్దాం.
మిషన్ దారం ఎన్నిసార్లు పెట్టినా సరే తెగిపోతుంది అని ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి. చాలాసార్లు తెగిపోతుంది, ఏం చేయాలి అని చెప్పేసి. ఇలా తెగిపోతుంది అంటే మీరు కొన్ని మార్పులు అయితే చేసుకోవాలన్నమాట. మనం రెగ్యులర్గా థ్రెడ్ పెట్టినట్టు కాకుండా చిన్న చిన్ని మెలికలు అంటే కొన్ని కొన్ని టిప్స్ అయితే యూస్ చేయాలి. ఆల్రెడీ ఇవన్నీ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి మిషన్ రిపేరింగ్స్లో. కాకపోతే ఇవన్నీ సెర్చ్ చేసి చూసేవాళ్ళు తక్కువగా ఉంటారు కాబట్టి అలా అడిగిన వాళ్ళ కోసం వీడియోస్ అనమాట. చూడండి, నేను థ్రెడ్ని నార్మల్గా పెట్టకుండా ఒక రోల్ అయితే చుట్టాను. ఇక్కడ ఒక రౌండ్ అలా మనం బ్యాక్ నుంచి తీసుకొచ్చాక ఇక్కడ టెన్షన్ థ్రెడ్ టెన్షన్లో పెట్టుకున్నప్పుడు చాలామంది ఏం చేస్తారంటే అది మామూలుగా పెట్టేస్తారు, కానీ ఇలా పైకి లాగరనమాట. ఇలా పైకి లాగడం వల్ల, అలా రెండు థ్రెడ్స్ పెట్టుకుని పైకి లాగడం వల్ల ఏమవుతుంది అంటే అక్కడ గ్రిప్ ఉంటుంది. టెన్షన్ థ్రెడ్స్ ఆ టెన్షన్ మధ్యలో టూ ప్లేట్స్ మధ్యలో గ్రిప్ అనేది వస్తుంది అనమాట. ఇలా ఈ విధంగా పెట్టుకోవాలండి. చూడండి, ఇక్కడ మెలిక దారం తెగిపోతుంది అన్నప్పుడు ఖచ్చితంగా మెలిక పెట్టుకోండి. అలాగే థ్రెడ్స్ ఎప్పుడూ మంచి క్వాలిటీ తీసుకోవాలి. క్వాలిటీ థ్రెడ్స్ అంటే ఏంటండి ఎలాంటివి అని అడుగుతున్నారు. క్వాలిటీ థ్రెడ్స్ అంటే మనకి మంచి కంపెనీస్ ఉంటాయి కదా, వర్ధమాన్, మోన్, ఛాలెంజ్ అటువంటి కంపెనీస్. అందులో మంచి అంటే మనకి తెలుస్తుందండి క్వాలిటీ అనేది థ్రెడ్ని పట్టుకున్నప్పుడు మనకి ప్రైస్ తేడా ఉంటుంది. అలాగే థ్రెడ్ అనేది స్టిఫ్గా గట్టిగా ఉంటుందన్నమాట. రీల్ని ఇలా పట్టుకున్నప్పుడు మెత్తగా ఉంటాయి చూసారా, అవి లూజ్ అనమాట, అవి పెద్దగా బాగోవు. మీరు ఒకవేళ తీసుకునేటప్పుడు చక్కగా ఇలా స్టిఫ్గా ఉన్న మంచి కంపెనీలు వర్ధమాన్, ఛాలెంజ్ అటువంటి కంపెనీ థ్రెడ్స్ అయితే తీసుకోండి. థ్రెడ్ కూడా మన బాబిన్లో థ్రెడ్ ఎలా వచ్చింది ఫిట్గా అలాగే రావాలన్నమాట. ఒకవేళ లూజ్గా వస్తుంది అనుకోండి, ఇక్కడ టెన్షన్ దగ్గర స్క్రూ ఉంటుంది, నేను చూపిస్తున్నాను కదా, అది కొంచెం టైట్ చేసుకుంటే లూజ్ రాదు. ఒకవేళ టైట్గా వస్తే కొంచెం లూజ్ చేసుకోవాలి. ఇది మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. కుట్టేటప్పుడు చూసుకుంటూ థ్రెడ్ పెట్టుకునేటప్పుడు చూసుకుంటే మీకు దారం తెగిపోవడం అనే ప్రాబ్లం చాలా వరకు తగ్గుతుందండి. అలాగే ఇవన్నీ చేసినా తగ్గట్లేదు అంటే ఇక్కడ ఈ సెట్టింగ్ అంతా తీసి కొత్తది వేసుకోవాలన్నమాట. ఇక్కడ పళ్ళు సెట్ ఉంటుంది కదా మిషన్కి పాదం దగ్గర, అవి అరిగిపోయినా సరే దారం తెగిపోద్ది. అలాగే సూది అండి, సూది ఒకటి చాలా ఇంపార్టెంట్. చాలా ప్రాబ్లమ్స్కి సూదే కారణం అనమాట. ఊరికనే సూది వల్ల కూడా మనకి దారాలు తెగిపోతాయి. థ్రెడ్స్, సూది ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి. అలాగే పెట్టడం అన్నమాట, థ్రెడ్ ఫిక్స్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఒక కామెంట్ అనమాట, నన్ను రీసెంట్గా అడిగిన కామెంట్స్. నేను వీడియోస్లో చెప్పానండి, కొత్తగా ప్లేలిస్ట్ అయితే యాడ్ చేశాను ఛానల్లో. మీరు అడిగిన కామెంట్స్కి వీడియో రూపంలో కూడా నేను ఒక్కొక్కసారి ఆన్సర్ చేస్తానని. అంటే కొన్ని వాటికైతే లింక్స్ అయితే ఇచ్చేస్తానండి. ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయనుకోండి లింక్స్ ఇచ్చేస్తాను. కాదు లింక్స్ ఇచ్చేలా లేదు క్లియర్గా చెప్తేనే అర్థమవుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా వీడియో చేస్తాను. కాబట్టి నేను ఎప్పుడూ రెస్పాండ్ అవుతున్నాను కాబట్టి మీకు ఇలా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటాయి. అంటే అందరూ బిగినర్స్గానే స్టార్ట్ అవుతాం కదా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను, లేదంటే వీడియో కూడా చేస్తాను. చూడండి, షటిల్స్లో దారం ఇరుక్కుపోయింది, తీసుకోవడానికి రావట్లేదని ఒక సిస్టర్ అడిగారండి. ఆ సిస్టర్కి అయితే నేను ఆల్రెడీ దాని గురించి నేను వీడియో చేశాను అనమాట. ఆ వీడియో లింక్ అయితే ఇచ్చాను. ఇన్ కేస్ ఇలాంటి ప్రాబ్లం ఎవరికైనా వచ్చినప్పుడు చూడండి, ఇక్కడ ఇదే అనమాట. ఈ పార్ట్ని షటిల్ అంటాము. అంటే మనకి బాబిన్ కేస్ అది పెడతాం కదా, అది అందులో దారం ఇరుక్కుపోయింది అనుకోండి, ఒక్కొక్కసారి మీరు వీల్ని మనం మిషన్ హ్యాండిల్ వీల్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం ఇలా బ్యాక్ సైడ్ కనుకుంటే థ్రెడ్ కనబడుతుంటే అలా నెమ్మదిగా పట్టుకుని వీల్ని అటు ఇటు తిప్పుతూ తీసేసుకోవచ్చు. కాదు అలా కాదు, లోనికి ఇరుక్కుపోయింది, పట్టేసింది, చక్రం కూడా తిరగట్లేదు అన్నప్పుడు క్రింద స్క్రూలు కనబడుతున్నాయి మీకు. ఈ స్క్రూలు రెండు తీసుకుని మొత్తం ఒకసారి క్లీన్ చేసుకుని మళ్ళీ ఎలా ఉందో అలా సెట్ చేయాలన్నమాట. ఎలా సెట్ చేసుకోవాలి అనే వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఇవన్నీ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇప్పుడు ఈ వీడియో డిస్క్రిప్షన్లో, లేదా ఒకసారి మీ ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లో మిషన్ రిపేరింగ్స్ అని వీడియోస్ ఉంటాయి. అందులో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక 50 వీడియోల దాకా ఉన్నాయండి మిషన్ రిపేరింగ్ గురించి, అవి కూడా చూడండి. అలాగే ఇలాంటి కామెంట్స్కి రిప్లై ఇచ్చిన వీడియోస్ కూడా ఉంటాయి, అదొక ప్లేలిస్ట్. మీకు ఏమైనా సేమ్ ప్రాబ్లం మీరు అడగలేకపోయిన వీడియోస్ ఉంటాయి కదా, అవి కూడా మీకు మన ఛానల్లో దొరుకుతాయి. బిగినర్స్కి చాలా యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. అందరూ మీరు రివ్యూస్ చూడండి, అంటే కామెంట్స్ చూడండి. కామెంట్స్ ఎప్పుడు పాజిటివ్గానే ఉంటాయి, అంటే మంచిగా మీరు చెప్పినట్టుగా ట్రై చేసాము, ఓకే అయ్యింది, బాగా అయ్యిందని. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు హెల్ప్ అయింది అనుకుంటే తప్పకుండా వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ మిషన్కి సంబంధించిన ఏ రిపేర్ అయినా నాకు కామెంట్ చేయండి. అంటే నేను ఇంటి దగ్గర స్టిచ్ చేసుకుంటూ ఉంటాను, నాకు కొన్ని కొన్ని టిప్స్ అవి తెలుసు అన్నమాట. సో నాకు తెలిస్తే తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను, లేదంటే వీడియో అయినా చేస్తాను. అలాగే మన ఛానల్లో బ్లౌజ్ కటింగ్, స్టిచ్చింగ్ వీడియోస్ చాలా ఉన్నాయండి. అలాగే 30 రోజుల్లో టైలరింగ్ అని ఒక 30 రోజులు 30 వీడియోస్ అయితే పెట్టాను. అది కూడా చాలా ప్లేలిస్ట్లో ఉందన్నమాట. ప్లేలిస్ట్లో ఒకసారి చెక్ చేశారనుకోండి, అందులో కూడా బిగినర్స్కి చాలా యూజ్ అవుతాయి. వీడియో నచ్చితే లైక్.